హాయ్ అండి, ఈరోజు నేను గోధుమ పిండితో బిస్కెట్లు చేస్తున్నానండి. ముందు మనం పంచదార ఆయిల్ కొలతగా కొలతగా తీసుకొని ఆడించి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను కప్పున్నర లవంగాలండి, పంచదార చీమలు పట్టకుండా లవంగాలు వేస్తాను నేను. అంటే కప్పున్నరతో కొలత చేస్తున్నానండి నేను. ఇది కప్పు, ఇంకొక అరకప్పు, కప్పున్నర. అలాగే ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ అండి. బటర్తో కూడా చేసుకోవచ్చు, లేదా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో చేస్తున్నాను. పంచదార అంత వేసామో మనం ఆయిల్ కూడా అంతే క్వాంటిటీ వేసుకోవాలండి. కప్పున్నర ఆయిల్. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఎంత లేదన్నా రెండు నిమిషాలు ఆడుకోవాలి స్మూత్గా అవటానికి. ఆడేసాను. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాము. బౌల్లో వేసేసుకుందామండి దీన్ని. ఇందులో రెండు రెండు కప్పులు మనం పంచదార ఆయిల్ దేంతో అయితే కొలుసుకున్నామో దాంతో, కాకపోతే ఒక అరకప్పు ఎగస్ట్రా వేసుకోవాలి. సనం గోధుమ పిండి వేసేసుకుందాము. అంటే కప్పున్నర నూనె, కప్పున్నర పంచదార కదండి. రెండు కప్పులు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు యాలకులు వేయటం మర్చిపోయానండి, ఇంక చితగొట్టేసుకుందాము. పంచదార ఆయిల్లోనే ఆడేసుకోవాలి.
ఒక కప్పు శనగపిండి, జల్లించి పెట్టుకున్న శనగపిండి అండి ఒక కప్పు, రెండు కప్పులు గోధుమ పిండి, ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. బాదం పప్పు, సారీ గుమ్మడి గింజలండి, జీడిపప్పు ముక్కలు చేసి పెట్టాను. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఈ పైన పెట్టుకోవడానికి అండి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు తినే సోడా అండి ఒక అర స్పూను, అంటే ఎక్కువ క్వాంటిటీ కదండి దానికోసము. బేకింగ్ పౌడరు ఇది ఒక స్పూను. యాలకులు వేసి అందులో ఈ పిండే తీసుకొంచెం ఇందులో ఆడి మిక్సీలో ఆడానండి. మా అంటే మామూలుగా కొడితే బాగోదని, ఇదైతే మెత్తగా అయిపోద్ది అవుతాయని. ఇప్పుడు దీన్ని స్మూత్గా కలిపేసుకుందాము. గట్టిగా ప్రెస్ చేసుకోకూడదండి దీన్ని, మామూలుగా ఏళ్ళతోటి ఇలా స్మూత్గా కలుపుకోవాలి. చిటికుడు ఉప్పు అండి, రుచి రుచి కోసం కలుపుకుందాము. ఉప్పు ఎక్కువ వేయొద్దు, ఒక చిటికుడు అంటే చిటికుడు సరిపోద్ది, అంటే రుచిగా రుచి రావాలని. ఇలా కలిపేసుకోవాలండి, చపాతీ పిండిలా కలుపుకోవాలి అంతానే. అంటే మరీ ప్రెష్ చెయ్యొద్దు, స్మూత్గానే కలపాలి, లేకపోతే గట్టిగా కలిపితే గట్టిగా అయిపోతాయండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దామండి, కలిపేసి పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. పది నిమిషాలు అయ్యిందండి, పిండి ఇంకా స్మూత్ అయ్యింది.
ఇలా రావాలి, అంటే ఇలా రావాలండి, ఇలా మిట్లు మిట్లు కింద రావాలి. ఇలా అంటే పర్ఫెక్ట్గా అయ్యింది. ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీ పాత్రకి ఈ గుంటలకు ఆయిల్ రాసానండి నేను. ఇప్పుడు ఉండలు చేసుకుందాము, బిస్కెట్స్ చేసుకుందాము. మనకు ఒకటే సైజులో రావాలంటే చిన్న స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్లో తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కరెక్ట్గా వస్తాయి అన్నీని, పెద్దవి చిన్నవి కాకుండానే. దీన్ని ఇలా రౌండ్ చేసుకుందాము. ఇలా నొక్కోవాలండి కొంచెం. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఈ సీడ్స్ అన్నీ కలిపి పైన పెట్టుకుందాము. మొత్తం అన్నీ కలిపేసాను నేను. ఇప్పుడు ఇందులో పెట్టేసుకుందాం. ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసేసుకుందామండి. ఇలా చేసుకొని ఇడ్లీ పాత్ర చుట్టూ ఆ గుంటలో పెట్టేసుకుందాము. ఇలా అన్నీ చేసేసుకున్నానండి. చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టాను. ఇవి బేక్ చేసుకుందాము. పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టాను. అంటే పది నిమిషాలు ముందే పెట్టానండి, ఇది బాగా హీట్ అవ్వాలని. ఇప్పుడు ఇందులో పెట్టేసుకుందాము. పెట్టేసానండి పొయ్యి మీద.
ఇప్పుడు మూత పెట్టేద్దాము. దీనికి సరిపడది మూత పెనం పెట్టానండి నేను. సిమ్లోనే కుక్ చేసుకోవాలండి ఇవి. మరీ స్పీడ్ పెడితే మాడిపోతాయి, ఎర్రగా అయిపోతాయి. చూద్దామండి బేక్ అయినాయేమో. ఇరవై నిమిషాలు అయ్యింది, అయిపోయినాయి. ఏ ఊడి రావాలంటే చల్లారాలండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అంటే ఎక్కువ కదండి దాంట్లో అవని గమ్మున మళ్ళీ పక్కన పెట్టాను. అట్ల పెనం పెట్టి కేక్ మౌల్డ్ ఉంటుంది కదండి, అందులో పెట్టాను. ఇవి కూడా అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకొక ఐదు నిమిషాలు అవ్వాలి. ఓవెన్ ఉందండి నాకు, కానీ అది కరెంటు ఎక్కువ వచ్చినప్పుడు ఒకసారి కాలిపోయింది. ఇది బాగు చేయించాలి. ఓవెన్లో బే ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా బేక్ చేసుకోవచ్చు. అయిపోయినాయండి గోధుమ పిండి బిస్కెట్లు, చల్లారిపోయినాయి, తీసేద్దాం ఇప్పుడు. బాగా బేక్ అయినాయండి వెనకాల కూడానే. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము ఇవన్నీ తీసి. గోధుమ పిండి బిస్కెట్లు రెడీ అయిపోయినాయండి. చాలా సులువు, అలాగే చాలా హెల్తీగా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఎక్కువ అయినాయండి, చాలా అయినాయి రెండు కప్పులు పిండికి.
ఈ వీడియో చూడ చూడాలనుకుంటే సారీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. గోధుమ పిండి బిస్కెట్లు అండి. పూర్తి వీడియో చూడాలనుకుంటే VIJAYA VANTALU ఛానల్లో పెడతాను, చూడొచ్చు.